అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ మెదక్ కలెక్టరేట్ ముందు నలభై ఎనిమిది గంటల మహాధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ మహాధర్నాకు సిఐటియు సంఘీభావం తెలిపింది. జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో ఐసీడీఎస్కు బడ్జెట్ కేటాయించాలి, అంగన్వాడీ వ్యవస్థను బలోపేతం చేయాలన్నారు. అంగన్వాడీ టీచర్లకు కనీస వేతనం ఇవ్వకుండా గౌరవ వేతనంతో వెట్టి చాకరీ చేయించుకుంటున్న అంగన్వాడీ టీచర్లకు ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇవ్వాలని ప్రధాన డిమాండ్ చేశారు. ఎండాకాలంలో ప్రభుత్వ పాఠశాలతో పాటు సమానంగా ఒంటిపూట బడి నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఖాళీ పోస్టులను భర్తీ చేయాలని, మే నెల అంతా ఇద్దరికి సెలవు ఇవ్వాలని కోరారు. ఇరవై నాలుగు రోజులు సమ్మెకాలం వేతనాలు వెంటనే చెల్లించి కారుణ్య నియామకాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు.
అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, అట్లాగే మినీ నుంచి మెయిన్ చేసిన వారి యొక్క సమస్యలను పరిష్కారం చేయాలని నలభై ఎనిమిది గంటల ధర్నా ఈరోజు పదిహేడు పద్దెనిమిది తేదీలలో జరపాలని రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. సో కార్యకర్తల కోరిక మేరకు మరి ఇవాళ సోమవారం రోజు మెదకు మెదకు కలెక్టరేట్ దగ్గర ఇవాళ నలభై ఎనిమిది ధర్నా ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. ఈ ధర్నా ప్రారంభం చే ఈ ధర్నా చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది ప్రభుత్వము ఆలోచన చేయాలి. మరి ఐసిడిఎస్ ఏర్పడి నలభై యాభై సంవత్సరాలు అవుతున్నది. యాభై సంవత్సరాల నుంచి అంగన్వాడీ టీచర్లకు కానీ హెల్పర్లకు కానీ ఎలాంటి భద్రత లేకుండా ఇలా ప్రభుత్వము నిర్వర్తిస్తున్నది. కనీస వేతనం అనేది లేదు, గౌరవ వేతనం పేరుతోని వెట్టి చాకరీ తీసుకుంటున్నది. అట్లనే ఈ ఐసిడిఎస్ను బలోపేతం చేయాలి, బడ్జెట్ కేటాయించి బలోపేతం చేయాల్సినటువంటి ప్రభుత్వము ఇలా ఈ ఐసిడిఎస్ను నిర్వీర్యం చేయడం కోసము మొబైల్ సెన్స్.
మెదక్ జిల్లా అధ్యక్షురాలిని. అయితే విషయం ఏంటంటే, మనకు రెండు రోజుల మొత్తం మెదక్ జిల్లా జిల్లాల వారీగా మేము తీసుకున్న నిర్ణయం ప్రకారం మేము ఇరవై ఎనిమిది ఈ రెండు రోజుల సమ్మెకు దిగాల్సి వచ్చింది. విషయం ఏంటంటే, కొత్త కొత్త పథకాలు వస్తున్నాయి. పిఎంశ్రీ పథకం అని ఒకటి, మళ్ళీ అంగన్వాడీలకు ఒకటవ తేదీన రావాల్సిన జీతాలు రావట్లేదు. ప్రతి నెల చివరికి వచ్చేసి మాకు అవసరాలకు అందకుండా పోతున్నాయి. కాబట్టి ఈ జీతాలు ఒకటవ తేదీన రావాలని చెప్పేసి మేము సవినయంగా కోరుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే, మా ఐసిడిఎస్ నిర్వీ నిర్వీర్యం చేసే పిఎంశ్రీ పథకాన్ని వద్దనుకుంటున్నాం. మొబైల్ పథకాన్ని కూడా మొబైల్ అంగన్వాడీ సెంటర్లను రద్దు చేయాలనుకుంటున్నాము. కేంద్ర ప్రభుత్వం నూతన జాతీయ విద్యా విధానం చట్టం అమలు చేసే ప్రయత్నాన్ని చేస్తుంది, అది రద్దు చేయాలని చెప్పేసి అనుకుంటున్నాము. అంగన్వాడీ టీచర్స్కు సుప్రీంకోర్టు నుంచి రావాల్సిన గ్రాడ్యుటీ కూడా మనకి ఇంతవరకు రాలేదు. ఆ గ్రాడ్యుటీ రావాలని అనుకుంటున్నాము. ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి మాకు బడ్జెట్ కేటాయించి మాకు ఇచ్చిన హామీలను నెరవేర్చాల్సిందిగా ఈ రెండు రోజుల సమ్మెను మేము.